Mean of first n natural numbers is n plus seven by three. క్వశ్చన్లో నాకు చరరాశి ఉంది. క్వశ్చన్లో చరరాశి ఉంటే, క్వశ్చన్లో నాకు చరరాశి గనక ఉంటే నేను యూజ్ చేసే చాలా మెథడ్స్లో బెస్ట్ మెథడ్ ఏంటి sir? Substitution method. Best method ఏంటి? Substitution method, right? సపోజ్గా n plus seven by three, n plus seven అనేది మూడు తోటి భాగాహారించాలి. చూద్దాం సార్, ఒకటి మూడు తోటి బాగా ఎన్ న్యాచురల్ నంబర్స్ అన్నాడు కదా సార్, ఏమీ చేయాల్సిన అవసరం నంబర్. ఎన్ అనేది సహజ సంఖ్య, అంటే ఇది ప్లస్ ఇది బై మూడు. సహజ సంఖ్య ఉన్నది ఏమైనా చూసుకుందాం. పద్ పదకొండు ప్లస్ ఏడు పద్దెనిమిది బై మూడు ఆరు. ఆరు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. ఐదు నంబర్లు రైట్ సైడ్, ఐదు నంబర్లు లెఫ్ట్ సైడ్, సగటెంత? ఆరు. అదే కదా సార్ మనకు వచ్చింది ఆన్సర్, ఫినిష్, పదకొండు. క్వశ్చన్లో చరరాశులు ఉంటే మనం ఏం చేయాలి? సబ్స్టిట్యూషన్ చేయాలి. క్వశ్చన్ని కరెక్ట్గా చదువుతూ మనం ఆన్సర్ని చేయాలి సార్. ఎన్ న్యాచురల్ నంబర్స్ అన్నాడు. సో ఎన్ ప్లస్ సెవెన్ ఏదైతే ఎన్ ప్లస్ ఏడు మూడు తోటి భాగాహరింపబడుతుందో దాన్ని ఫస్ట్ తీసుకొని నేను ట్రై చేస్తాను. పది ప్లస్ ఏడు పదిహేడు బై మూడు, రైట్ డెసిమల్. పదకొండు ప్లస్ ఏడు పద్దెనిమిది బై మూడు ఆరు. ఆరు అనేది నాకు సగటు అవుతే, ఆరు సగటు అవుతే అంటే ఆరు సగటు, సగటు అనేది మిడిల్ వాల్యూ. ఐదు లెఫ్ట్ ఉన్నాయి, ఐదు రైట్ ఉన్నాయి. ఫైవ్ లెఫ్ట్ ఉంది, ఫైవ్ రైట్ ఉంది. మిడిల్ వాల్యూ ఎంత? సిక్స్. కాబట్టి ఆన్సర్ ఎంత? సిక్స్. మీరు మ్యాథ్స్ని, మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి సార్. అర్థం చేసుకుంటే క్వశ్చన్లోనే మనకు ఆన్సర్ దొరుకుతుంది. ఎక్కడైతే మనకు క్వశ్చన్లో ఆన్సర్ దొరుకుతుంది సార్. నేను session one, session two, session త్రీగా చేసుకుంటూ వెళ్తాను. ఈ క్వశ్చన్ చూడండి sir, three A by two is less than B. ఇక్కడ చూడండి సార్, క్వశ్చన్లో మూడు ఏ బై రెండు అనేది బి కంటే తక్కువ అన్నాడు, బి అనేది మూడు ఏ కంటే తక్కువ అన్నాడు. మూడు నంబర్లు ఉన్నాయి సార్. నేను మీడియన్ కనుక్కోవాలంటే ఏం చెయ్యాలి? నంబర్లు అది చిన్నది ఫస్ట్ రాయాలి, లార్జెస్ట్ లాస్ట్ రావాలి. అసెండింగ్ ఆర్డర్లో అయినా రాయాలి, ఆర్ డిసెండింగ్ ఆర్డర్లో అయినా రాయాలి. బి అనేది మూడు ఏ కంటే తక్కువ అన్నాడు, B is less than three A. ఇదేమో దీనికంటే తక్కువ అన్నాడు. అంటే ఈ నంబర్లు నేను చిన్నదాని నుంచి పెద్దదాని వరకు రాశాను. చిన్నది నుంచి పెద్దదాని వరకు రాస్తే మిడిల్ వాల్యూ ఏమవుతుంది? సగటు అవుతుంది, మీడియన్ అవుతుంది. సగటు అవుతుంది, మీడియన్ అవుతుంది. అంటే బి వాల్యూ ఎంత? నలభై ఐదు. బి వాల్యూ ఎంత? నలభై ఐదు.
బి వాల్యూ ఎంత? నలభై ఐదు. బి వాల్యూ నలభై ఐదు అవుతే రైట్, ఏ వాల్యూ ఎంత అవుతుందో మీరు సబ్స్టిట్యూట్ చేసుకుంటే మీకు three A by two less than నలభై ఐదు అంటే ఏ వాల్యూ లెస్ దాన్ ముప్పై ఉండాలి, ఏ లెస్ దాన్ ముప్పై ఉండాలి. ఏది ఆన్సర్ వస్తుందో మనము చూద్దాం సార్. నలభై ఐదు, నలభై ఐదు ఒకట్ల నలభై ఐదు, వన్ ఫార్టీ, నలభై ఐదు A into B, A into B. ఇక్కడ చూడండి సార్, ఏమీ చేయాల్సిన అవసరం లేదు మీకు. ఏ ఇంటూ బి, బి ఎంత వచ్చింది? నలభై ఐదు. నలభై ఐదు డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. తొమ్మిది into any number, answer digital sum ఎంత రావాలి? తొమ్మిది రావాలి. తొమ్మిది డిజిటల్ సమ్ తోటి ఉన్న ఆన్సర్ ఏంటి? తొమ్మిది వందలు. దయచేసి ఏ వాల్యూ కనుక్కునే టైం వేస్ట్ కూడా మనకంత ఓపిక లేదు సార్, మనకంత ఓపిక లేదు. ఇక్కడ చూడండి sir, three A by two B three A, ఇది మీన్ వరుసగా వరుసగా చిన్న వాల్యూ నుంచి పెద్ద వాల్యూ వరకు రాసుకుంటూ వస్తే మిడిల్ వాల్యూ ఏమవుతుంది? మీడియన్ అవుతుంది. అదే మీన్ కూడా అవుతుంది. మిడిల్ వాల్యూ ఎంత సార్? నలభై ఐదు. నలభై ఐదు ఇంటూ ఎనీ నంబర్, నలభై ఐదు డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. తొమ్మిది ఇంటూ ఎనీ నంబర్ లబ్ధం ఏమవుతుంది? తొమ్మిది అవుతుంది. ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. రైట్, నేను ఇంకా ఫస్ట్ రౌండ్లోనే క్వశ్చన్ చూడంగానే ఆన్సర్ పెట్టేది కొన్ని పద్ధతులు చూస్తున్నాను సార్. ఏదైతే ఇక్కడ చూడండి సార్, సేమ్ ఇదే ప్రాబ్లం నేను లైవ్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆన్సర్ ఆప్షన్ ఎలా ఎలిమినేట్ చేయాలో కూడా చెప్పాను సార్. ఎన్ని రెడ్ బాల్స్ ఉన్నాయి? ఎనిమిది రెడ్ బాల్స్ ఉన్నాయి. ఎన్ని బ్లూ బాల్స్ ఉన్నాయి? ఏడు. ఎన్ని గ్రీన్ బాల్స్ ఉన్నాయి? ఆరు. ఎనిమిది వైట్ బాల్స్ ఉన్నాయి. ఏ బాల్ తీయాలి? ఒక్క బాల్ తీయాలి, ఒక్క బాల్ తీయాలి. ఆ బాల్ ఏమై ఉండాలి? రెడ్ అయినా అయి ఉండాలి, ఆర్ గ్రీన్ అయినా అయి ఉండాలి. ఎనిమిది రెడ్ నుంచి ఏదైనా తీయొచ్చు, ఆరు గ్రీన్ నుంచి ఏదైనా తీయొచ్చు. ఎనిమిది ప్లస్ ఆరు పద్నాలుగు. పద్నాలుగు అనేది సంయుక్త సంఖ్య, దాంట్లో దాగున్న ప్రధాన సంఖ్య ఏంటి సార్? ఏడు. ఆన్సర్ ఏడుతోటి లవంలో డివైడ్ అయి ఉండాలి. ఇదే లాజిక్ చాలా ప్రాబ్లమ్స్ మనం క్లాస్లో చెప్పాం సార్, చాలా ప్రాబ్లమ్స్. మీరు పర్ముటేషన్ కాంబినేషన్ ప్రాబబిలిటీ చూస్తే ఆన్సర్ చూడంగానే ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేట్ చేసే పద్ధతులు చాలా ఉన్నాయి. అంటే మొత్తం ఎన్సిఆర్ కనుక్కోకుండా ఇది కావచ్చు ఇది కాకపోవచ్చు అనే లాజిక్స్ ఎన్నో మనము డిస్కస్ చేసాం. నాకు తెలిసి పేపర్ నాకు తెలిసి చాలా ఫాస్ట్గా మీరు అవగొడతారు. అన్ని లాజిక్లు మీకు తెలుసుంటే, అన్ని లాజిక్లు మీకు తెలుసుంటే ఇవన్నీ కూడా నేను ఇది కూడా సెట్ థియరీ. క్లాస్లో మొత్తం అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు, అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు.
అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు. న్యూస్ పేపర్ ఏ చదువుతున్నారు, ముప్పై ఐదు న్యూస్ పేపర్ బి చదువుతున్నారు, వీధి ఏది చదవట్లేదు. అంటే ఇది ఎంత అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ నుంచి వద్దాం సార్. ఆన్సర్ ఆప్షన్ నుంచి పది పెట్టుకుంటే ఇది ఇరవై అయింది, ఇది ఇరవై ఐదు అయింది. మొత్తం ఎంతమంది ఉన్నారు చూడండి, ఇరవై ప్లస్ పది ముప్పై, ముప్పై ప్లస్ ముప్పై అరవై. ఆన్సర్ ఆప్షన్ సబ్స్టిట్యూట్ చేసుకొని చెక్ చేసుకుంటే చాలు. ఆన్సర్ ఆప్షన్ సబ్స్టిట్యూట్ చేసుకొని చెక్ చేసుకుంటే చాలా ఈజీగా మీకు ఆన్సర్ వస్తుంది. సపోజ్గా ఇక్కడ ఇరవై పెట్టుకుంటే ఇది పది, ఇది పదిహేను, ఇది ఐదు, ముప్పై ప్లస్ ఇరవై యాభై అయింది కౌంట్. నాకు మొత్తం అరవై కావాలి, రైట్? ఈ వాల్యూ ఏంటో నాకు తెలియదు, ఆన్సర్ ఆప్షన్లో ఇచ్చాడు కాబట్టి పది అనుకున్నాను. మొత్తం ముప్పై, ఈ వాల్యూ ఎంత? ఇరవై. మొత్తం ముప్పై ఐదు, ఈ వాల్యూ ఎంత? ఇరవై ఐదు. ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఐదు నలభై ఐదు ప్లస్ పదిహేను ఎంత సార్? అరవై.